గణతంత్ర దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం పద్మ పురస్కారాలు ప్రకటించింది. ఈ నేపథ్యంలో సినీ రంగంలో విశేషమైన సేవలందించినందుకు గాను నందమూరి balakrishnaకు కేంద్రం padma bhushan అవార్డు ప్రకటించింది. నందమూరి అభిమానులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అలాగే balakrishnaకు సినీ ప్రముఖులు, అభిమానులు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్, మెగాస్టార్ చిరంజీవి, అల్లు అరవింద్, వెంకటేష్ వంటి స్టార్లు బాలయ్యకు శుభాకాంక్షలు తెలుపుతూ ట్వీట్స్ చేశారు. ప్రతిష్టాత్మక padma bhushan అవార్డుకి ఎంపికైన బాలబాబాయ్కు హృదయపూర్వక అభినందనలు. ప్రజాసేవకు, సినిమా రంగానికి మీరు చేసిన ఎనలేని సేవలకు గుర్తింపుగా దక్కిన గౌరవం అంటూ ఎన్టీఆర్ బాబాయ్కు ట్వీట్ చేశారు. ఇక మెగాస్టార్ చిరంజీవి కూడా బాలయ్యకు శుభాకాంక్షలు తెలియజేశారు. పద్మవిభూషణ్ గ్రహీత డాక్టర్ డి నాగేశ్వరరెడ్డి అలాగే padma bhushan వరించిన బాలయ్యకు శుభాకాంక్షలంటూ తెలియజేశారు. వీరితో పాటు శేఖర్ కపూర్, అనంతనాగ్, రుద్రవీణ హీరోయిన్ శోభనకు కాంగ్రాట్స్ చెప్పారు. పద్మశ్రీ గ్రహీతలు మాడుగుల నాగఫణి శర్మ, అరిజిత్ సింగ్ మెగాస్టార్ చిరంజీవి శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రతిష్టాత్మక padma bhushan అవార్డు అందుకున్న నా బాబాయ్ నందమూరి బాలయ్య గారికి హృదయపూర్వక అభినందనలు. ఈ సన్మానం సినిమా ప్రపంచానికి మీరు చేసిన విశేషమైన సేవలకు, సమాజానికి సేవ చేయడంలో మీ నిర్విరామ కృషికి నిజమైన గుర్తింపు అంటూ కళ్యాణ్ రామ్ కూడా ట్వీట్ చేశారు. ఇక ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ట్వీట్ చేశారు. padma bhushan అవార్డు పొందిన తెలుగు సినిమా దిగ్గజం హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలయ్యకి హృదయపూర్వక అభినందనలు. దిగ్గజ ఎన్టీఆర్ వారసత్వాన్ని నిలబెట్టుకుంటూ సినిమా, రాజకీయాలు, దాతృత్వ రంగాల్లో రాణించారు. ప్రజా సంక్షేమానికి, ముఖ్యంగా బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి ద్వారా మీరు చేసిన అంకితభావం లెక్కలేనన్ని జీవితాలను తాకింది. లక్షలాది మందికి స్ఫూర్తినిచ్చింది. నిజమైన ఐకాన్, దయగల నాయకుడికి ఇది తగిన గౌరవం అంటూ చంద్రబాబు ట్వీట్ చేశారు. ఇక A P deputy C M Pawan Kalyan కూడా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. nandamuri balakrishna padma bhushan పురస్కారానికి ఎంపిక కావడం తనకెంతో సంతోషంగా ఉందన్నారు. వెండితెరపై ఎన్నో లెక్కలేనన్ని విభిన్న పాత్రలు పోషించిన బాలయ్య హిందూపురం శాసనసభ్యుడిగా, బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి అధ్యక్షుడిగా ఎన్నో సేవలందిస్తున్నారంటూ కొనియాడారు. ఆయనకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నానంటూ చెప్పుకొచ్చారు. ఇక హీరో వెంకటేష్ కూడా అభినందనలు తెలియజేశారు. padma bhushan అవార్డు అందుకున్న బాలయ్యకు వెంకటేష్ అభినందనలు చెప్పారు. సినిమాపై ఆయన చూపించిన ప్రభావానికి, ప్రజాసేవ పట్ల ఆయనకున్న అంకితభావానికి ఇది తగిన గౌరవం అన్నారు. ఇక మహేష్ బాబు కూడా ట్వీట్ చేశారు. padma bhushan అవార్డుతో కేంద్రం సత్కరించిన బాలయ్యకు అభినందనలు అన్నారు మహేష్ బాబు. సినిమా కళల పట్ల ఆయనకున్న ప్రేమ, అంకిత భావానికి ఈ అవార్డు అందుకునేంతగా పూర్తిగా అర్హత ఉన్న వ్యక్తి బాలయ్య అన్నారు.